తమిళ రాజకీయాల్లో సరికొత్త సంచలనం సృష్టించిన నటుడు విజయ్ తన పార్టీ తమిళగ వెట్రి కళగం ద్వారా రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటేందుకు రెడీ అవుతున్నారు. సినిమా షూటింగ్స్ తో బిజీగా ఉన్నప్పటికీ పార్టీ విస్తరణపై కూడా దృష్టి సారిస్తున్నారు. పార్టీ పేరు, జెండాని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ప్రయత్నం చేస్తూ, బూత్ కమిటీలు ఏర్పాటు చేస్తూ, కార్యక్రమాలు నిర్వహిస్తూ క్షేత్రస్థాయి నుంచి పార్టీని బలోపేతం చేస్తున్నారు. టీవీకే పార్టీ శ్రేణులు ప్రజలకి మరింత చేరువయ్యేందుకు ప్రచార వ్యూహం కూడా రచిస్తున్నారు. ప్రైవేట్ హోర్డింగ్స్, వాల్స్ ముందే బుక్ చేసుకుంటూ వినూత్న రీతిలో ప్రజల్ని ఆకర్షించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇదిలా ఉంటే విజయ్ పార్టీలోకి మహానటి కీర్తి సురేష్ చేరుతున్నారు అనే ప్రచారం అయితే నడుస్తోంది. తాజాగా మదురైలో జరిగిన ఒక ప్రోగ్రాంలో నటి కీర్తి సురేష్ పాల్గొన్నప్పుడు ఫ్యాన్స్ టీవీకే టీవీకే అంటూ నినాదాలు చేశారు. ఈ ఘటనతో పాటు కీర్తి సురేష్ నటుడు విజయ్ స్టార్ట్ చేసిన తమిళగ వెట్రి కళగం పార్టీలో చేరబోతున్నారు అనే వార్త viral అవుతుంది. అయితే దీనిపై కీర్తి సురేష్ మాత్రం స్పందించలేదు. ఆమె మౌనం ఈ ఊహాగానాలకి మరింత ఆజ్యం పోసింది. దీంతో కీర్తి సురేష్ నిజంగా విజయ్ పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని అంటున్నారు. ఎందుకంటే కీర్తి సురేష్ విజయ్ల మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఉంది. వీరిద్దరి కాంబినేషన్ లో రెండు మూడు సినిమాలు వచ్చాయి. ఇక కీర్తి సురేష్ వివాహానికి సైతం విజయ్ స్పెషల్ ఫ్లైట్ లో వెళ్లి మరీ హాజరయ్యారు. దీంతో కీర్తి సురేష్ విజయ్ పార్టీలో చేరతారని వార్తలొస్తున్నాయి. పార్టీలో నేరుగా చేరకపోయినప్పటికీ సపోర్ట్ అయితే ఇస్తారని కూడా అంటున్నారు. మరి ఈ వార్తలపై కీర్తి సురేష్ ఎప్పుడు స్పందిస్తారో చూడాలి.